అందరికీ నమస్కారము. ఈరోజు నేమకల్ గ్రామ ప్రజలు మరియు శ్రీ ఆంజనేయ స్వామి భక్తాదులు మరియు ఇక్కడ పనిచేసినటువంటి నేమకల్ పరిధిలో కార్మికులు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు.
బ్రో.
ఈరోజు మనకు శుభదినం, ఎందుకంటే ఆర్టీసీ డిపో నుంచి మన ఉన్న ప్రియతమ నేత, పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన నేమకల్ గ్రామానికి 30-11-2024 రోజున నేమకల్ గ్రామానికి పర్యటించి ఇక్కడ బస్సు వేస్తామని చెప్పి మాట ఇచ్చినందుకు వాళ్ళకి నా యొక్క ప్రత్యేకత కృతజ్ఞతలు. అదేవిధంగా మన మారుమూల గ్రామం నుంచి నేమకల్ గ్రామానికి చొరవ చూపించి మన నేత కాలవ శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా ఈ గ్రామ పైన శ్రద్ధ పెట్టి గ్రామ ప్రజల్ని మన ఆశీర్వాదం పొందినందుకు శ్రీ ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా ఆయనకి ఆశీర్వాదము, ఆరోగ్యం కలిగించాలా, అష్టైశ్వర్యం కలిగించాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ ఎల్లప్పుడూ బస్సు అందరూ కూడా ప్రజలు, భక్తాదులు అందరూ కూడా, కండక్టర్లు అందరూ గౌరవిస్తూ ముందుకే బాగా కలెక్షన్ చేస్తూ ముందుకు పోవాలని చెప్పి ఈ బస్సుని మనం ఆపుకోవాలా, మనం నిలబెట్టుకోవాలా, ప్రతిరోజు నడుపుకోవాలా, సంపూర్ణంగా ముందుకు జరగాల. ఈ శుభ ఘడియలతోన ఈరోజు మన విఆర్ఓ, మన గ్రామ ప్రజలు అందరూ కూడా ఇక్కడ చేరడం జరిగింది. ఈ శుభదినం వల్ల ఈ బస్సు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మనకి ఈ అవకాశం కల్పించి మన గ్రామానికి చేసేందుకు కాలవ శ్రీనివాస్కి ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాలవ శ్రీనివాస్!
జై కాలవ.
జై కాలవ శ్రీనివాస్! జై కాలవ శ్రీనివాస్! నారా చంద్రబాబు నాయుడు గారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి.
జై!